Hi friends, welcome to Mahathi Academy. నేను కిరణ్ సార్. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అన్ని పోటీ పరీక్షలకి ఉపయోగపడే కరెంట్ అఫైర్స్ని మనం ఒక సిరీస్ వైజ్గా అందిస్తున్నాము. గత వీడియోల్ని మీరు వాచ్ చేయనట్టయితే ఐకార్డ్స్లో ఇస్తున్నాను, వాచ్ చేయండి. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రాబోయే పోటీ పరీక్షల్లో సచివాలయం నుంచి గ్రూప్ 1 స్థాయి వరకు అన్ని పోటీ పరీక్షలకి మనం చెప్పే కరెంట్ అఫైర్స్ చాలా వరకు ఉపయోగపడతాయి. అదేవిధంగా మహతి కాంపిటేటివ్ అకాడమీలో APPSC గ్రూప్ 2 ప్రిలిమ్స్కి సంబంధించి ఒక నాణ్యమైన టెస్ట్ సిరీస్ని అందివ్వడం జరుగుతుంది. ఈ టెస్ట్ సిరీస్లో 73 టెస్టులు, అదేవిధంగా 3 గ్రాండ్ టెస్టులు అందివ్వడం జరుగుతుంది. ప్రతి చాప్టర్కి ఒక టెస్ట్ చొప్పున మనం అందిస్తున్నాము. చాలా ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచి, అలాగే తెలుగు అకాడమీ వంటి ప్రామాణికమైన బుక్స్ నుంచి క్వశ్చన్స్ని అందివ్వడం జరుగుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే ఇదే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ ఇస్తున్నా, దానిలో జాయిన్ అవ్వండి. అదేవిధంగా ప్లే స్టోర్ నుంచి మహతి కాంపిటేటివ్ అకాడమీ యాప్ని డౌన్లోడ్ చేసి అక్కడ వివరాలని పరిశీలించండి. ఈ టెస్ట్ని మీ ఎగ్జామ్ ఖచ్చితంగా మీ ఎగ్జామ్కి చాలా వరకు ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా అందరూ ఈ టెస్ట్లో జాయిన్ అవ్వండి. సో ఇక రీసెంట్ కరెంట్ అఫైర్స్ని కానీ చూసినట్టయితే ఇటీవల ఇండియా తన మొదటి అర్బన్ ఫ్లడ్ మిటిగేషన్ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసింది. అంటే పట్టణ వరదల్ని మిటిగేట్ చేసే, నివారించేటటువంటి ప్రాజెక్ట్ని ఇటీవల లాంచ్ చేసింది. మనకు తెలుసు, మిగ్జాగ్ తుఫాన్ వల్ల మొన్న చెన్నైలో చాలా ఎక్కువ వర్షం పడింది. ఆ వర్షం వల్ల అర్బన్ ఫ్లడ్ అనేది ఏర్పాటైంది. చెన్నైలో రీసెంట్గా అంటే 8 ఇయర్స్లో ఇంచుమించు 2015లో ఫ్లడ్స్ వచ్చినాయి. ఈ గడిచిన 8 సంవత్సరాల్లో చాలా పెద్ద ఫ్లడ్స్ 5 వచ్చాయన్నమాట. అలాంటి ఈ అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మురుగునీటి వ్యవస్థల నిర్మాణాలు, అంటే మురుగునీటి వ్యవస్థల లోపభూయిష్టమైన నిర్మాణాలు కానీ, లేదా ఆ మురుగునీటి కాలువల ఆక్రమణల వల్ల కానీ, ఎన్క్రాచ్మెంట్స్ అంటారు కదా, ఈ ఆక్రమణ వల్ల కానీ అర్బన్ ఫ్లడ్స్ తొందరగా వస్తున్నాయి. వాటిని మిటిగేట్ చేసే మొదటి ఇండియా యొక్క మొదటి అర్బన్ ఫ్లడ్ మిటిగేషన్ ప్రాజెక్ట్ని లాంచ్ చేసింది మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్. యాక్చువల్గా దీన్ని ప్రకటించారు. బట్ అర్బన్ ఫ్లడ్ అనేది మనకి డిజాస్టర్కి సంబంధించి Ministry of Housing and Urban Affairs, గృహ మరియు పట్టణ మంత్రిత్వ శాఖ నోడల్ ఏజెన్సీగా ఉంటుంది అర్బన్ ఫ్లడ్స్కి సంబంధించి. మామూలు ఫ్లడ్స్ మీ అందరికీ తెలుసు కదా. మామూలు వరదలకు సంబంధించి అయితే మినిస్ట్రీ ఆఫ్ జల్ శక్తి, ఇంతకుముందు జలవనరుల మంత్రిత్వ శాఖ అనేవారు, వాళ్ళు చూస్తారు మిటిగేషను. అర్బన్ ఫ్లడ్స్ ఏమో పట్టణ మంత్రిత్వ శాఖ అర్బన్ అఫైర్స్ చూస్తుంది అనమాట. సో ఇటీవల వచ్చినటువంటి ఈ ప్రాజెక్ట్ పేరు ఏంటంటే Integrated Urban Flood Management Activities for Chennai basin అనేటటువంటి ప్రాజెక్ట్ని లాంచ్ చేశారనమాట. దీనికి సంబంధించి 569 61 కోట్ల రూపాయల నిధులను కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇటీవల భారతదేశం తన మొదటి అర్బన్ ఫ్లడ్ మిటిగేషన్ ప్రాజెక్ట్ని ఏ నగరంలో స్టార్ట్ చేసింది అన్నట్టు అడగొచ్చు. చెన్నై ఆన్సర్ పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఈ నేపథ్యంలో అర్బన్ ఫ్లడ్ని ఎవరు డీల్ చేస్తారని అడగొచ్చు, ఇవన్నీ అడగొచ్చు. ఇంకా ఇదే నేపథ్యంలో ఇటీవల ఈ ఫ్లడ్స్కి సంబంధించి ఒక ముఖ్యమైన అంశము స్నేహితులారా, ఇది ఎక్కడైనా రాబోయే పరీక్షల్లో అడిగే అవకాశం ఉంది. గ్లేసియర్ లేక్ అవుట్బరస్ట్ ఫ్లడ్ అంటే హిమానీ నదాలు, గ్లేసియర్ లేక్స్ ఉంటాయి కదా, హిమానీ నదాలు ఆ మంచు కరగటం వల్ల వరదలు వచ్చే వరదల్ని అంటారనమాట గ్లేసియర్ లేక్ అవుట్ బరస్ట్ flood అని. ఇటీవల మనకి సిక్కింలో వరదలు వచ్చాయి. ప్రధానంగా ఒక డ్యామ్, చాంగ్ టాంగ్ డ్యామ్ అంటారు, చాంగ్ తాంగ్ డ్యామ్ అంటారు. ఆ డ్యామ్ కూలిపోయి వరదలు వచ్చాయి. ఆ డ్యామ్ కూలిపోవడానికి కారణము సౌత్ లోనాక్ లేక్ అనేటటువంటి ఒక గ్లేసియర్లో ఉన్న మంచు కరగటం వల్ల ఈ డ్యామ్ కూలిపోయి సిక్కింలో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చాయన్నమాట. చాలా మంది చనిపోయారు మీకు తెలిసి. ఇలాంటివి అడుగుతారు మనకి డిజాస్టర్ మేనేజ్మెంట్లో కానీ కరెంట్ అఫైర్స్లో కానీ అడిగే ఛాన్స్ ఉంది. సో నెక్స్ట్ ఇంకొక ముఖ్యమైనది, ఇటీవల ఒకవేళ అడిగితే ఎప్పుడైనా బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ తెలుసు కదా మీకు, చైనా ఇనిషియేటివ్. ఇది చైనా ఇనిషియేటివ్ నుంచి యూరప్ దేశమైన ఇటలీ నిష్క్రమించింది. ఏ దేశం నిష్క్రమించింది అన్నట్టు అడగొచ్చు. ఇంకొక ముఖ్యమైనది, దేశంలో తొలిసారిగా మీకు తెలుసు ఇప్పుడు క్రెడిట్ కార్డ్స్కి మనకి యూపీఐకి లింక్ చేసుకోవటానికి ఆర్బీఐ ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చింది. అయితే దేశంలో తొలిసారిగా UPI based digital credit card, UPI based digital credit కార్డ్ని మనకి ఐడిఎఫ్సి బ్యాంక్ లాంచ్ చేసింది అనమాట. ఓకేనా? ఐడిఎఫ్సి బ్యాంక్ లాంచ్ చేసింది, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది కూడా అంటే దేశంలో మొదటి యూపీఐ బేస్డ్ డిజిటల్ క్రెడిట్ కార్డ్ని ఏ బ్యాంక్ లాంచ్ చేసింది అని అడుగుతాడు. సో దానివల్ల ఇది గుర్తుపెట్టుకోవాలి, ఐడిఎఫ్సి బ్యాంక్. ఇంకొక ముఖ్యమైనటువంటి అంశము, ఇటీవల సుప్రీంకోర్టు చాలా భారత రాజ్యాంగ చరిత్రలోనే అతి ముఖ్యమైన కేసు కేశవానంద భారతి కేసుకు సంబంధించి ఆ ఒక కేసు మొత్తం పూర్వాపరాలు కాకుండా ఒక లైట్ వీడియో, ఒక 5 నిమిషాల వీడియోని 10 భాషల్లో రిలీజ్ చేసిందనమాట. 10 భారతీయ భాషల్లో కేశవానంద భారతి కేస్. ఇది పాలిటీ చదివిన వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది. కేశవానంద భారతి కేస్.
10 నిమిషాలు 10 భారతీయ భాషల్లో హిందీ కానీ, అలాగే దక్షిణంలో ఉన్న తమిళ్, తెలుగు, మలయాళీ, కన్నడ అండ్ మన పక్కన ఉన్నటువంటి ఒడియా, నెక్స్ట్ అవతల గుజరాత్, మహారాష్ట్ర, ఇంకా అటువైపు వెళ్తే బెంగాల్ అండ్ అస్సాం, ఈ మొత్తం ఈ 10 లాంగ్వేజెస్లో కేశవానంద్ భారతి కేస్ వీడియోని రిలీజ్ చేసింది. సో ఏంటి కేశవానంద్ భారతి కేసు? 1973 మనకి ఏప్రిల్ 24న వచ్చింది. కేశవానంద్ భారతి కేసు అనగానే మనందరికీ తెలుసు, మనకి రాజ్యాంగ మౌలిక నిర్మాణ సిద్ధాంతం అనేది, మౌలిక స్వరూప సిద్ధాంతము, బేసిక్ స్ట్రక్చర్ డాక్ట్రైన్ అంటారు. రాజ్యాంగ మౌలిక స్వరూప సిద్ధాంతం అనేదాన్ని ఈ కేసులో సుప్రీంకోర్టు మనకి పార్లమెంటు రాజ్యాంగంలో ఏ అంశాన్నైనా సవరించవచ్చు, కానీ రాజ్యాంగ మౌలిక నిర్మాణ స్వభావాన్ని మాత్రం సవరించడానికి వీలు లేదు, అది దెబ్బతినేలాగా సవరణ చేయకూడదని తీర్పు చెప్పింది అనమాట. మొత్తం సుప్రీంకోర్టు చరిత్రలోనే అత్యంత ఎక్కువ మంది జడ్జిలు కూర్చున్న బెంచ్ ఇది. 13 మంది జడ్జిలు, అంటే ఈ రోజు వరకు ఆ కేసుకు సంబంధించి ఎక్కువ మంది జడ్జిలు కూర్చున్నారు, 13 మంది జడ్జిలు. తీర్పు కూడా 7:6 వచ్చింది, వెరీ నేరో మెజారిటీ ఉంది, 7:6 తీర్పు కూడా వచ్చిందనమాట. ఆ నేపథ్యంలో చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ ఇంకా మెఫనామిక్ యాసిడ్ ఇటీవల వార్తల్లోకి వచ్చింది. మెఫనామిక్ యాసిడ్ యాక్చువల్గా మెఫనామిక్ యాసిడ్ ఏమో పెయిన్ కిల్లర్లా వాడతారు. Non steroidal and anti inflammatory drug అనమాట. Non steroid anti inflammatory drug అంటే ఏంటంటే ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది, అంటే ఇన్ఫ్లమేషన్ని, శరీరంలో జరిగేటటువంటి ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది. అదేవిధంగా నాన్ స్టిరాయిడల్, స్టిరాయిడల్ కాదు, కొన్ని స్టిరాయిడ్స్ కూడా ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తాయి, but non steroidal pain killer. దీనివల్ల ఏమొస్తుంది? ఇటీవల మనకి ఇండియన్ ఒక ఫార్మాస్యూటికల్కి సంబంధించి Indian pharmacopoeia commission, Indian pharmacopoeia commission అనేది డ్రగ్ సేఫ్టీ అలర్ట్ని ఇచ్చిందనమాట. ఈ డ్రగ్ సంబంధించి డ్రగ్ సేఫ్టీ అలర్ట్ ఇచ్చింది ప్రజలకి. ఏంటి డ్రగ్ సేఫ్టీ అలర్ట్ అంటే, ఈ మెఫనామిక్ యాసిడ్ లేదా మెఫ్తాల్ అని పిలుస్తుంటారు, ఆ మెఫ్తాల్ వల్ల ఇస్నోఫీలియా, అదేవిధంగా డ్రెస్ సిండ్రోమ్, డ్రెస్ సిండ్రోమ్ అనేటటువంటి దుష్ప్రభావాలు కలుగుతున్నాయి అని చెప్పి ఐపీసీ రిపోర్ట్ ఇచ్చిందనమాట. డ్రగ్ సేఫ్టీ అలర్ట్ ఇచ్చింది. సో ఏ మందు కోసం ఇచ్చిందని అడగొచ్చు అనమాట, ఏ డ్రగ్ కోసం ఇచ్చిందని అడగొచ్చు. మెఫనామిక్ యాసిడ్ అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ సమ్మక్క సారలమ్మ, ఇటీవల సమ్మక్క సారలమ్మ ట్రైబల్ యూనివర్సిటీని తెలంగాణలో ప్రారంభించడం జరిగింది. అయితే ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ 2014లో ఇచ్చినటువంటి హామీల నేపథ్యంలో ఆ యూనివర్సిటీని, ట్రైబల్ యూనివర్సిటీని చేర్చారనమాట. ఇక ఇటీవల లోక్సభ మహువా మొయిత్రా, తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ మహువా మొయిత్రా యొక్క అంటే సభ నుంచి ఆమెని బహిష్కరించింది. ఎందుకంటే చెప్తుంది అనెథికల్ కండక్ట్ అంటే అనైతికమైన ప్రవర్తన. ఏంటది? క్యాష్ ఫర్ క్వరీ అంటే ప్రశ్న అడగడానికి డబ్బులు తీసుకున్నారు అనే ఆరోపణలపై ఎథిక్స్ కమిటీ, నైతిక కమిటీ ఇచ్చిన, లోక్సభ ఎథిక్స్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్పై వాయిస్ ఓట్తో అంటే మనకి పార్లమెంట్ అఫైర్స్ మినిస్టర్ ప్రహ్లాద్ జోషి అనుకుంటా, if I'm correct, ఆయన పెట్టినటువంటి రెజల్యూషన్కి వాయిస్ ఓట్తో ఆమోదించడం జరిగింది. ఎథిక్స్ కమిటీ రిపోర్ట్కి అనుకూలంగా ఇవ్వడంతో ఆమె సభ్యత్వం రద్దయిందనమాట. ఈ ఎథిక్స్ కమిటీకి వినోద్ కుమార్ సోంకార్ అనే అతను, బీజేపీ ఎంపీ వినోద్ కుమార్ సోంకార్ అనేటటువంటి బీజేపీ ఎంపీ నేతృత్వం వహించారు. అయితే మొత్తానికి క్యాష్ ఏంటి ఎక్కడంటే ఒక దుబాయ్ బేస్డ్ ఇండస్ట్రియలిస్ట్ హీరానందాని అనే అతని నుంచి గిఫ్ట్స్ అంటే క్వశ్చన్స్ అడగటానికి గిఫ్ట్స్ తీసుకున్నారు. అలాగే పార్లమెంట్ ఎంపీకి సంబంధించినటువంటి యూజర్ ఐడి పాస్వర్డ్ క్రెడెన్షియల్స్ని షేర్ చేశారు అనేటటువంటి ఆరోపణలపై విచారణ జరిగిందనమాట. ఓకే, నెక్స్ట్ ఇంకా చూసుకుంటే మనకి RBI, Reserve Bank of India ఇటీవల కొన్ని ఇష్యూస్ మనకి ప్రధానంగా వచ్చాయి. రిజర్వ్ బ్యాంక్ ఏమో జీడిపి ఫోర్కాస్ట్ 2023-24 సంవత్సరానికి సంబంధించి జీడిపి ఫోర్కాస్ట్ అంటే జీడిపి అంచనాల్ని ఇంతకుముందు 6.5%గా ఇచ్చింది, ఇప్పుడు దాన్ని 7%గా పెంచింది. జీడిపి 7% వరకు ఉండే అవకాశం ఉందని చెప్తుంది. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఇప్పటి వరకు మనకి యూపీఐ బేస్డ్ ట్రాన్సాక్షన్స్ 1 lakh పరిమితి ఉంది, 1 లక్ష. ఇప్పుడు హెల్త్ హెల్త్ అండ్ ఎడ్యుకేషన్కి సంబంధించి, ఈ రెండింటికి సంబంధించి యూపీఐ బేస్డ్ ట్రాన్సాక్షన్స్ని, యూపీఐ పేమెంట్ లిమిట్స్ని, అంటే యూపీఐ పేమెంట్ లిమిట్స్ని 1 లక్ష నుంచి 5 లక్షలకు పెంచడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఎన్ని లక్షలకు పెంచారని అడుగుతారు హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ అవసరాల కోసం. ఓకేనా? హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ కోసం. అదేవిధంగా ఈ రికరింగ్ ఈ పేమెంట్స్ ఉంటాయి కదా, రికరింగ్ ఈ పేమెంట్స్ అంటే మామూలుగా ఆటో డెబిట్ అనే పద్ధతులు ఉంటాయి కదా, నెలవారీ తీసుకోవడం, ఈఎంఐలు ఇలాంటివి. అవి క్రెడిట్ కార్డులకి, అలా అదేవిధంగా మ్యూచువల్ ఫండ్స్కి, అదేవిధంగా ఇన్సూరెన్స్ పాలసీస్కి, ఈ మూడింటికి ఆ లిమిట్ని ఇంతవరకు 15,000 ఉండేది, ఆ 15,000ని 1 లక్షకు పెంచడం జరిగింది. ఈ రెండు యూపీఐకి సంబంధించినటువంటి ఇదొకటి, అలాగే ఇదొకటి, ఈ రికరింగ్ ఈ పేమెంట్స్ లిమిట్ని కూడా 15,000 నుంచి 1 లక్షకు పెంచడం జరిగింది. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఇంకొక ముఖ్యమైన వ్యక్తి, సాహిత్య అకాడమీ ప్రదానం చేసే ప్రేమ్ చంద్ ఫెలోషిప్ని టిబెట్కి సంబంధించి షెరింగ్ థాషి టిబెట్కి సంబంధించినటువంటి వ్యక్తి, సారీ భూటాన్కి సంబంధించినటువంటి వ్యక్తి, భూటాన్ ఏంటంటే ఇతనికి కేంద్ర సాహిత్య అకాడమీ ప్రదానం చేసేటటువంటి ప్రేమ్ చంద్ ఫెలోషిప్ వచ్చింది. అంటే ఏంటిది, ఎవరికి ఇస్తారు ప్రేమ్ చంద్ ఫెలోషిప్ అంటే? అంటే ఇండియన్ లిటరేచర్, భారతీయ సాహిత్యం మీద పరిశోధనలు చేసిన భారతీయుడు కాని సార్క్ సభ్యులకు ఇస్తారనమాట. ఓకేనా? SAARC, South Asian Association for Regional Cooperation ఉంది కదా, sorry South Asia Association for Regional Cooperation, దక్షిణాసియా దేశాల సహకార కూటమి సంథింగ్ అట్లా వస్తుంది. సార్క్ సభ్య దేశాలు అయి ఉండాలి. అండ్ భారతీయుడు కాని సార్క్ సభ్య దేశాలకు చెందిన భారతీయ భాషల్లో లేదా ఇతర రచనలు చేసినటువంటి వ్యక్తులకు ఇస్తారు. ఈ సంవత్సరం షెరింగ్ థాషి అనే భూటాన్ కవికి అది లభించడం జరిగింది, ప్రేమ్ చంద్ ఫెలోషిప్. ఓకే, నెక్స్ట్ ఇంకా చూస్తే ఆనియన్స్ బ్యాన్. ఆనియన్స్ బ్యాన్ అంటే ఆనియన్స్ ఎక్స్పోర్ట్స్ పైన, ఎగుమతుల పైన కేంద్రం నిషేధం విధించింది. ఎందుకంటే ఉత్పత్తి తక్కువగా ఉంది, రాబోయే రోజుల్లో ఉత్పత్తి తక్కువ అవటం వలన ధరలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి కన్జ్యూమర్ ఇంట్రెస్ట్, కన్జ్యూమర్ ప్రయోజనాలు దృష్టిలో ఉంచుకొని ఆనియన్స్ పైన బ్యాన్ ఇవ్వటం జరిగింది. సో ఇంకో పాయింట్ ఏంటంటే, ఇంకా అదే కాకుండా ఇంతకుముందు అంటే ఎప్పటి వరకు బ్యాన్ ఉంటుందంటే మార్చ్ 31, 2024 వరకు రాబోయేది ఎలక్షన్ సీజన్. మరి ఏమైనా నష్టాలు జరుగుతాయి, ప్రైసెస్ ఎక్కువగా ఉన్నప్పుడు రివర్స్ వస్తుంది. సో కొన్నింటి మీద బ్యాన్ ఇస్తుంది అనమాట. ఆల్రెడీ ఇథనాల్ తయారు చేయడానికి, షుగర్ కేన్ జ్యూస్ వాటి మీద కూడా బ్యాన్ ఇచ్చింది. సో మార్చ్ 31, 2024 వరకు ఆనియన్స్ ఎగుమతులపైన, ఉల్లి ఎగుమతులపై నిషేధం విధించింది. మీకు ఆల్రెడీ తెలుసు, ఆల్రెడీ ఎక్స్పోర్ట్ ఇంతకు ముందే 40% ఎక్స్పోర్ట్ డ్యూటీని పెంచిందనమాట. సో వీటిని అంటే దేశీయంగా డిమాండ్కి కావాల్సినటువంటి సప్లై అందివ్వటానికి ఈ చర్యలను ప్రభుత్వం తీసుకుంది. ఇక నెక్స్ట్ తీసుకుంటే ముఖ్యమైనవి, so yes, these are the current affairs for today. ఇంకొక మంచి వీడియోతో ముఖ్యమైన కరెంట్ అఫైర్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. యాక్చువల్గా చిన్న చిన్న టాపిక్ చెప్తే చాలా ఇంట్రెస్టింగ్గా మీకు బాగుండి ఉండొచ్చు. కాకపోతే ఎక్కువ టాపిక్స్ చెప్పినప్పుడు పరీక్షల్లో రావడానికి అవకాశం ఎక్కువ ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.